బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా డిమాండ్ చేశారు. సమస్యల సాధన కోసం మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు చేస్తున్న సమ్మెకు మద్దతుగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, వైసీపీ నేత యనమల కృష్ణుడు పార్టీ శ్రేణులతో కలిసి దీక్షా శిబిరంలో కూర్చుని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా దాడిశెట్టి రాజా, యనమల కృష్ణుడు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలన్నారు. వారి న్యాయసమ్మతమైన కోరికలను ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కార్మికులు చేస్తున్న ఆందోళనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలియజేస్తుందని వారు ప్రకటించారు. మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ నేతలు మాట్లాడుతూ కార్మికులకు కనీస వేతనం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని, పదిహేను సంవత్సరాలు పైబడిన కార్మికులను రెగ్యులర్ చేయాలన్నారు. ఆదివారాలు, పండుగల రోజులు సెలవు దినాలుగా ప్రకటించాలని, కార్మికులు ఆ రోజున పనిచేయవలసి వస్తే వేతన దినంగా ప్రకటించాలని కోరారు. విధి నిర్వహణలో కార్మికులు చనిపోతే పది లక్షల రూపాయలు, అంగవైకల్యం పొందిన వారికి ఐదు లక్షల రూపాయలు చెల్లిస్తూ వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలను కార్మికులకు వర్తింపచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు ఏలూరి బాలు, రేలంగి రమణాగౌడ్, గొల్లపూడి బుచ్చిరాజు, కౌన్సిలర్లు పామర్తి మహేష్, జగదీష్, సురేష్, దివాణం శ్రీనివాస్, వెంకటరమణ, కపిల్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వీరికి మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది. ఖచ్చితంగా కార్మికుల కోరికలన్నీ న్యాయబద్ధమైన కోరికలు. ఎందుకంటే ఒకటైతే గుర్తు చేయదలుచుకున్నాను నేను, గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున మున్సిపల్ కార్మికులకి కనీసం నాలుగు నెలలు ఐదు నెలలకు ఒకసారి జీతాలు వచ్చి ఆ పరిస్థితుల్లో వాళ్ళని గవర్నమెంట్కి తీసుకుని ట్రెజరీకి అప్పచెప్పి వాళ్ళ జీతాలు ప్రతి నెల ఏ నెలకు ఆ నెల జీతాలు వచ్చి ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు న్యాయబద్ధమైన కోరికే కోరుతున్నారు. ఇరవై ఐదు వేల రూపాయలు జీతం అడుగుతున్నారు, ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు జీతం అడుగుతున్నారు. వారికి ఇరవై ఐదు వేల రూపాయల జీతం అన్న ఈరోజు ఉన్న రేట్లను బట్టి లేకపోతే ఈరోజు ఉన్న పరిస్థితులను బట్టి ఏమొస్తుంది? అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ పదమూడు వేలు పదిహేను వేలకి వర్క్ చేస్తున్నారు వాళ్ళు. సంక్షేమ పథకాలు కూడా ఏదో గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జీతం వచ్చినట్టు సంక్షేమ పథకాలు కూడా వాళ్ళు కట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇరవై ఐదు వేల రూపాయల జీతం ఇవ్వాలి, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి అందజేయాలని చెప్పేసి కోరుకుంటూ బేషరతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంజనీరింగ్ కార్మికుల ఉద్యమానికి మద్దతు పలకడానికి ఇక్కడికి వచ్చాం. Thank.
Engineering కార్మికులు చేస్తున్నటువంటి సమ్మె న్యాయబద్ధమే కాబట్టి మా నాయకులు దాడిశెట్టి రాజా గారు మా మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కలిపి వారికి మద్దతుగా వారు చేస్తున్నటువంటి సమ్మెకి సమాన వేతనంలో, అదేవిధంగా పదిహేను సంవత్సరాలు పెట్టి పనిచేస్తున్నటువంటి వాళ్ళని పర్మనెంట్ చేయడం, అది కాకుండా కొంతమందికి జీతాలు ఇచ్చి ఆ రోజున అడిగినటువంటి వాళ్ళకి జీతాలు పెంచి ఈ రోజున జీతాలు పెంచకపోవడం, సమాన పనికి సమాన హక్కు మనం ఇవ్వడం ఈ ప్రభుత్వం వెంటనే దిగొచ్చి వీళ్ళతో చర్చలు జరిపి వీళ్ళకి న్యాయం చేయాలని తుని నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ తరఫున మా నాయకులు దాడిశెట్టి రాజా గారు, మేము అందరూ కూడా వారికి మద్దతు తెలుపుతున్నాం. తప్పనిసరిగా వాళ్ళ న్యాయమైన కోరికలు ఈ ప్రభుత్వం చర్చల ద్వారా వాళ్ళకి న్యాయం చేయమని ఈ సభాముఖం ఈ సభాముఖం ధ్యానం ద్వారా తెలియజేస్తున్నాం.